ఈ రోజు 22వ వార్డులో ఉన్నాము. సో 22వ వార్డులో ఇక్కడ ప్రచార కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడ BRS పార్టీకి సంబంధించి మహిళలు ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ సందర్భంగానే అనంతుల లక్ష్మి గారు మనతో పాటు ఉన్నారు. 22వ వార్డు BRS పార్టీ సంబంధ ఓపెనింగ్ సందర్భంగా ఉన్నారు. వారు మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మీ యొక్క 22వ వార్డులో BRS పార్టీ ఎలా ఉంది?
22వ వార్డులో ప్రభుత్వం బాగానే చేశారు. ముందు మన పైన కౌన్సిలర్ కూడా బాగానే చేశారు. ఇప్పుడు కూడా ప్రభుత్వం బాగానే ఉంది. ఇప్పుడు జగదీష్ రెడ్డి సార్ కూడా మంచిగా చేసిస్తుంది మాకు అందరికి, మంచిగానే ఉంది. ఎంత మాట్లాడు.
సో ఎట్లా ఉంది ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మీరంతా కూడా 22వ వార్డులో BRS పార్టీ నుంచి మోత్కూరు సందీప్ గారు ఉన్నారు కదా, మోత్కూరు సందీప్ గారు వాళ్ళ మమ్మీ గారు ఉన్నారు కదా.
సందీప్ గారు
సో ఎట్లా ఉంది మేడం, మీరు ఏమనుకుంటున్నారు, ఎలాంటి స్పందన ఉంది, వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారు?
మంచిగా చేస్తారు వాళ్ళు, మేము సపోర్ట్ ఇస్తాం వాళ్ళందరికి కూడా. మేము వాళ్ళు గెలవాలని మాకు కూడా అందరికి కావాలని ఉంది. మేము కూడా మాకు బాగానే చేస్తున్నారు వాళ్ళందరికి కూడా. మోత్కూరు సందీప్ గారు ఏ ఆపద ఉన్నా కూడా ఎక్కడ ఉన్నా కూడా అందరికి వస్తుండు, చేస్తుండు. మాకు ఆయన గెలవాలని అందరు కూడా అభివృద్ధి అవుతున్నాం మేము అందరం.
నేను ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు ఒక మహిళ గారు మీ వార్డులో నిలబడ్డారు కదా మేడం, సో మీ మహిళలు ఏమనుకుంటున్నారు మీ 22 వార్డులో?
మేము మహిళలు ఏమనుకుంటున్నామంటే మాకు కూడా మహిళ అన్నది ఉండాలి, మాకు కూడా ఆమె గెలిచి మాకు చూపించాలి, మాకు మహిళ అన్నది మాకు అదృష్టంగా గెలవాలన్నట్టు మాకు కూడా ఉంది. ఈ వార్డులో గెలవాలని ఉంది. ఇప్పుడు పోయినసారి అంటే అందరికి జెంట్స్కి ఇచ్చారు, ఈసారి లేడీస్కి ఇచ్చారు. మాకు కూడా గెలవాలని ఉంది, అందుకని గెలిపిద్దామని మేము అనుకుంటున్నాం.
ఎట్లా స్పందిస్తారు ఇప్పుడు మోత్కూరు సందీప్ అన్న గారు BRS పార్టీలో కొనసాగుతున్నారు కదా, సో ఏదైనా సమస్య ఉందన్నా కూడా ఎట్లా స్పందిస్తారు?
ఎమ్మటే ఫోన్ చేయంగానే ఎమ్మటే ఎమర్జెన్సీకి వచ్చి మాట్లాడతాడు. ఏంది వదిన, ఎక్కడ ఏంది, ఇక్కడ ఎక్కడ ఉంది అని అడుగుతాడు. అడిగితే మేము అన్ని చెప్పంగానే పాపం ఎమ్మటే వచ్చి మాకు అన్ని అందిస్తాడు. మాకు అన్ని చేస్తాడు.
సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు జగదీష్ రెడ్డి గారు ఇక్కడ 10 సంవత్సరాల క్రితం నుంచి అంటే ఇప్పుడు ప్రజెంట్ కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఎట్లా అనిపిస్తుంది జగదీష్ రెడ్డి గారు డెవలప్మెంట్ ఎలా ఉంది?
మంచిగా ఉంది సార్ది, జగదీష్ రెడ్డి గారిది బాగుంది, మంచిగానే ఉంది. ఆయనే రావాలనుకుంటున్నాం, మాకు ఆయనే కావాలనుకుంటున్నాం కూడా మేము. మాకు ఎప్పటికైనా ఆయనే ఉండాలి. ఎందుకంటే పోయిన ప్రభుత్వం అప్పుడు కాంగ్రెస్ వస్తే మేము మాకు అవన్నీ పెట్టి మాకు చాలా బాధ అయింది. అందుకని జగదీష్ రెడ్డి సారే రావాలని మాకు మనసు అనుకుంటున్నాం, ఆ సారే రావాలి మాకు.
సో అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు మోత్కూరు సందీప్ అన్న ఇక్కడ BRS పార్టీ తరఫున 22వ వార్డులో గెలిచిన తర్వాత ఏమేమి అభివృద్ధి చేశారని చెప్పి?
మాకు అభివృద్ధి అంటే మాకు అన్ని చేస్తామని చెప్పిండు. ఏ ఆపదున్నా కూడా మీకు ఈ పార్టీలో ఉన్నప్పుడు చేసినా లేనప్పుడు చేస్తా వదినా, మీకు ఎక్కడ ఏ ఆపదున్నా కూడా ఊరికొచ్చి మీకు పార్టీ చేస్తా అని చెప్పిండు. ఈ ఆ పార్టీ అనే కాదు, మాకు ముందు నుంచి కూడా చేసుకుంటూ వచ్చిండు. కానీ ఇంకా ముందు ముందు నేను చేస్తా అని చెప్పి మాకు మాట ఇచ్చిండు.
అంతే.
అంటే ఇప్పుడు అంటే వేరే పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు కదా మేడం, కాంగ్రెస్ అండ్ బీజేపీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ, ఇంకా చాలా పార్టీలు కూడా వస్తున్నారు కదా. సో మీకు ఎలా?
మాకే పార్టీ గురించి మాకు సంబంధం లేదు. మాకు టీఆర్ఎస్ పార్టీ కావాలి. మాకు సందీప్ గారు గెలవాలి, గెలిచినాక మాకు చేస్తాడు అంతే. మాకు ఏ పార్టీ గురించి మాకు అవసరం లేదు, అంతే.
Okay madam, thank you. So 22వ వార్డు నుంచి అని మైనార్టీకి సంబంధించి సోనిమియా గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం ఇక్కడ 22వ వార్డులో BRS పార్టీ పరిస్థితి ఎలా ఉంది అని. అన్న చెప్పండి అన్న, మీ యొక్క 22వ వార్డులో BRS పార్టీ ఎలా ఉందన్న?
22వ వార్డులో BRS పరిస్థితి చాలా అద్భుతంగా ఉంది. అన్న సందీప్ అన్న చాలా కష్టపడుతున్నారు. జగదీష్ రెడ్డి అన్న ఆశీర్వాదంతో చాలా వరకు మెరుగు ఉంది. మాకు హోప్ ఉంది 100% కూడా మేము వచ్చేస్తామని చెప్పి. ఎవరెన్ని చేసినా, ఎన్ని ఇది చేసినా, ఎన్ని కథలు పడ్డా అది కాదు అది. ఎందుకంటే మేము చేసిన గొప్ప కార్యాలు టీఆర్ఎస్ పార్టీ జగదీశ్వర రెడ్డి గారి పని చేసేది అద్భుతంగా పనులు అయినాయి. 11 kV 50 సంవత్సరాల కథ అది. పెద్ద పెద్ద వైర్లు పోయినాయి, ఇంట్లో నుంచి ఫైర్లు అయినాయి, ఇండ్లు కూడా కాలిపోయినాయి, అట్లాంటివి పోయినాయి.
ఓకే.
ఐరన్ పోల్స్ ఇంటి దగ్గరలో ఉన్నాయి, ఐరన్ పోల్స్ కూడా కట్ చేశారు. మన మసీద్ ఏరియాలో మసీదులో కూడా డెవలపింగ్ కోసం ఆ రోడ్లు కూడా వేసారు, ఆ చెరువు కట్ట వేసారు. చెరువు కట్ట అయిపోయింది అనవసరంగా. సార్ ఈసారి కూడా మన ప్రభుత్వం మన ఉంటే ట్యాంక్ బండ్ బ్రహ్మాండమైన చెరువు కట్ట ట్యాంక్ బండ్ అయ్యేది, అదే అయిపోయింది. అవన్నీ సాధించుకోవాలంటే మన BRS ప్రభుత్వం మళ్ళీ రావాలి. మళ్ళీ రావాలంటే చిన్నగా చిన్నగా ఇక్కడి వార్డు వార్డు పోతేనే మున్సిపల్ చైర్మన్ అవుతారు. మున్సిపల్ చైర్మన్ అయితే వాళ్ళ ద్వారా మనం పనులు చేసుకోవచ్చు. దీని ద్వారానే
సో ఎట్లా ఉందన్న ఇప్పుడు సందీప్ అన్న గారి రెస్పాన్స్ ఎట్లా ఉంది 22వ వార్డులో? మోత్కూరు సందీప్ అన్న ఏదైనా సమస్య ఉందంటే ఎట్లా స్పందిస్తారు?
22వ వార్డులో మోత్కూరు సందీప్ అన్న స్పందించడం అంటే మామూలుగా ఉండదు. యూత్ అయినా అన్నిటికీ వస్తాడు, అందరికీ అనుకూలంగా, అందరికీ ఇదిగా, పెద్ద దొరల పోగడ కాకుండా మాలో మనిషిగా, మాకు మా దాంట్లో ఒక ఫ్రెండ్గా, ఒక నాయకుడు మా ఫ్రెండ్ అయితే మాకు ఎంత ఆనందం, ఆ టైప్ ఆయన పని ఉంటుంది.
ఓకే.
చాలా యూత్ కూడా చాలా సపోర్టింగ్ ఉంటుంది, లేడీస్ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. 100% వస్తున్నారు అని చెప్పి మాకు కాన్ఫిడెన్స్ ఉంది.
ఓకే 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 అన్న, మీ మైనార్టీ వాళ్ళ నాయకుల నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంది సందీప్ అన్న?
ఓకే అన్న. మైనార్టీ నుంచి మాకు దగ్గర దగ్గర 96 ఇళ్ళు ఉన్నాయి, 200 చిల్లర ఓట్లు ఉన్నాయి. అవన్నీ మా సందీపానికి వస్తాయని చెప్పి ఆశిస్తున్నాం. ఆల్రెడీ గతంలో కూడా మేము కిషోర్ అన్న కూడా అట్నే గెలిపించుకున్నాం. మరి ఇప్పుడు కూడా అదే స్థాయిలో వస్తుందని చెప్పి రెస్పాన్స్ ఉంటుంది మాకు. నిన్న కూడా ఒకసారి రౌండ్ పోయించినాం, ఎట్లా రిసీవ్ చేసుకున్నారంటే అది మామూలు ఏం లేదు, 100% విజయం మాదే.
ఓకే, అంతేనా? రైట్ అన్న, okay, thank you and all the best. 22వ వార్డు నుంచి అని BRS పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు, సతీష్ అన్న ఉన్నారు మనతో పాటు, అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, 22వ వార్డులో BRS పార్టీ స్పందన ఎట్లా ఉంది?
22వ వార్డులో మోత్కూరు సందీప్ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది. పార్టీ కూడా మంచి ఆధిక్యంలో మోత్కూరు సందీప్ మంచి మెజారిటీతో గెలుస్తాడని మాకు ఆశాభావం ఉంది. మంచి ఆధిక్యంలో గెలుస్తాడని ప్రజలు కూడా అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఓకే,
మంచి గెలుపు వస్తుందని మేము అనుకుంటున్నాం.
ఎట్లా స్పందిస్తారన్న మోత్కూరు సందీప్ అన్న గారు? అంటే ఏదైనా సమస్య ఉందని తెలపగానే ఎట్లాంటి స్పందన ఉంటుంది?
అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, ప్రజలు కూడా నమ్మకం ఉంది, ప్రజలకు కూడా నమ్మకం ఉంది.
ఫోన్ చేయంగానే అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, అందరూ అనుకుంటున్నారు మంచి ఆధిక్యంలో గెలుస్తాడు అనుకుంటున్నారు.
సో అంటే జగదీష్ రెడ్డి గారు డెవలప్
సూర్యాపేటలో కూడా జగదీష్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి చాలా వరకు ప్రజలకు కనిపిస్తుంది. కాబట్టి ప్రజలు కూడా టిఆర్ఎస్ వైపే మొగ్గు చూపిస్తున్నారు. కాబట్టి టిఆర్ఎస్ వైపే ఆధిక్యంగా ప్రజలు కూడా, కౌన్సిలర్లు కూడా అందరూ గెలిచే అవకాశాలు ఉన్నాయి సూర్యాపేటలో.
ఓకేనా, thank you.